TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం చక్కగా ఏలినాటి శని జరుగుతోంది. ఏలినాటి శని కూడా అంత గట్టిగా పట్టుకోకుండా మీకు కొంచెం విడుదల చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కొదవలేదు, డోకా లేదు. కాబట్టి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే చక్కగా మంచి జాబులు చేసుకుంటూ చక్కగా ఉండే ఉండేటటువంటి అవకాశం వారం కనబడుతుంది మీకు. అలాగే ఈ మీనరాశి వాళ్ళు అనుకున్నదంతా కూడా సాధించేటటువంటి లక్షణాలు ఉన్నాయి. కసి పెరిగిపోతుంది, ఇంకా నేను సాధించాలి అని. బంధుమిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అనుకున్నది సాధించేటటువంటి దిశగా ముందుకు వెళ్ళిపోతారు మీరు. ఈ యొక్క మీనరాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో సంపాదన బాగా ఉంటుంది. మరి జన్మంలో ఉన్నటువంటి రాహు, వ్యయంలో ఉన్నటువంటి శని వక్రించి, మరి కుజగురులిద్దరూ కూడా వృషభ రాశి, రవి శుక్రులిద్దరూ కూడా కర్కాటక రాశి, రవి తర్వాత సింహరాశి ఆగస్టు పదహారు తర్వాత, మరి కేతువు మరి కన్యరాశిలో ఉండడము, తర్వాత శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదు దాటిన తర్వాత శుక్రుడు కన్యారాశి ప్రవేశం, ఇవన్నీ కూడా గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి మీనరాశి వాళ్ళకి స్త్రీల నుంచి కాస్త విరోధము అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా అత్తగారుల దగ్గర నుంచి. అలాగే భార్య మీకు కోఆపరేట్ చేస్తుంది, కానీ అది పూర్వజన్మ పుణ్యం వల్ల. కానీ ఏ ఒక విధంగా ఏదైనా సరే అంత పరిస్థితి అంత బాగుండలేదు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మీనరాశి వారి మా పిల్లలంతా కూడా ఎంతో చక్కగా సంతోషంగా వీళ్ళ జీవితాలు గడుపుతారు. వాళ్ళని చూసి మీనరాశి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. డబ్బులు, ధన సహాయం అన్నీ కూడా పిల్లలు మీకు చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఆ తర్వాత ఈ మీనరాశి వారికి కూడా చక్కగా సంసార విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలా. మరి మగవాళ్ళందరితో కూడా మాట్లాడకూడదు. ఆ విధంగా మాట్లాడడం వల్ల మీకే నష్టం. అండ్ ఈ పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, మున్సిపాలిటీ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులు వీళ్ళు ఎవరికి అయితే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పరిస్థితులు మెరుగుపడతాయి. ఇక కెమెరామెన్లు, టెక్నీషియల్ టీము ఇవందరూ కూడా బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక చార్టెడ్ అకౌంటెంట్స్, పౌల్ట్రీ వ్యాపారాలు చాలా బాగుంటాయి. కాయగూరలు కూడా రైతులు ఏం చేయాలంటే మీరు చక్కటి కమర్షియల్ క్రాప్స్ కాయగూరలు పెంచండి, మంచి చెరుకు పెంచండి. కమర్షియల్ క్రాప్స్ పెంచడం ద్వారా మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేస్తారు. మంచి ఈల్డ్, పంట బ్రహ్మాండంగా మీకు ఎక్కువ రావడం అనేటటువంటి జరుగుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే ఈ యొక్క శనికి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే చక్కగా ఈ శనికి మీరు ఏం చేయాలండి అంటే మనకి విగ్రహాల చుట్టూ దేవాలయం చుట్టూ తిరుగుతూ శనేశ్వరుడికి ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రంతో మీరు అభిషేకం, తైలాభిషేకం చేయడం ద్వారా మీకు బ్రహ్మాండంగా వృద్ధిలోకి వెళ్తారు మీరంతా కూడా. మీ జాతకాలన్నీ కూడా శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.